వీళ్ళ ఇద్దరిని, అఖిల్ అండ్ తేజస్విని తీసుకోవడానికి కారణం ఏంటి? I mean, what did వాళ్ళని కాస్టింగ్ చేయడానికి?
sir first అఖిల్ని తొందరగానే అయిపోయింది సార్ మాకు. ఆన్ బోర్డ్ వాడు తొందరగా వచ్చేసాడు. ఆ, చూసాము చాలామందిని, బట్ అందరిట్లో ఎర్లీగా దొరికిపోయాడు. అమ్మాయి విషయం వచ్చేసరికి చాలా కష్టమైంది. ఎందుకు కష్టమైందంటే మేము తెలుగు అమ్మాయిని పెట్టాలని ఫస్ట్ ఫిక్స్ అయినాం. తెలుగు అమ్మాయిని మాత్రమే పెట్టాలని అది ఫిక్స్ అయ్యింది. మూడు నెలలు వెతికాం సార్. థర్డ్ మంత్ మేము తమిళ అమ్మాయిల్ని, మలయాళం అమ్మాయిల్ని చూసి చూసి నాకు చాలా చిరుకు చిరాకు వచ్చేది. ఫోటోలు చూస్తేనేమో ఒకలా ఉండేది, అర్థమయ్యేది కాదు మాకు. నిజంగా వాళ్ళు పనికి వస్తారా లేదా కూడా తెలిసేది కాదు. ఇక్కడ పిలిపించి ఆడిషన్ చేయించాము, చాలా టైము, చాలా ఎఫర్ట్ పెట్టాము. ఒకరోజు అనుకోకుండా ఒక ఫ్రెండ్ నుంచి తేజుది మాకు ప్రొఫైల్ వచ్చింది. చూడంగానే నాకు మంచిగా అనిపించింది. అంటే ఇలాంటిది సింపుల్గా ఉంది, సింపుల్గా ఉంది, అందం కనిపిస్తుంది ఏం మేకప్ వేయకున్నా కూడా. చాలామందికి ఏంటంటే అన్నీ చేయాలి కదా, ఐస్, నోస్ కట్ చేయటము, లిప్స్, లిప్స్టిక్ ఇవన్నీ చేస్తే ఆ ముఖంలో ఉన్న అంతా బయటకు వస్తుంది అందము, అంటే గ్లోరిఫై అవుతుంది.
యా.
ఏమి లేకుండా అందంగా ఉంది కదా, ఇలా కావాలి అని చెప్పేసి అనుకున్నాను.
Thank you sir.
వెంటనే అప్పటి వరకు ఏంటంటే నేను ఎవరినైనా సెలెక్ట్ చేస్తే డైరెక్టర్కి నచ్చేది కాదు, డైరెక్టర్ ఎవరన్నా సెలెక్ట్ చేస్తే నేను నాకు నచ్చేది కాదు. మేమిద్దరం ఒకరు ఎవరన్నా బాగున్నారు అనుకుంటే ఈటీవీ విన్ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు. ఈ తేజ విషయంలో ఏంటంటే అందరికీ ఒకటేసారి
Thank you sir. Thank you sir.
ఒకటేసారి అమ్మాయి she our హీరోయిన్ అని అనుకున్నాం.
Thank you sir.
So Performance కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ సార్.
right.
సరే, ఈ ముగ్గురు కూడా మీరు చూడండి సినిమా ఇండస్ట్రీలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతారు sir, Next level.
Thank you sir.